హాయ్ అండి. అసలు వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళకి ఆ పవర్స్ ఎందుకు ఇవ్వాలి? ఇచ్చిన పవర్స్ని ఎందుకు తీసుకోవాలి? ఓకే, తీసుకున్నారనుకోండి. ఎపిసోడ్ మొత్తం చూస్తే నాగార్జున సార్ వైల్డ్ కార్డ్స్ మీద ఫైర్ ఎంత అవ్వాలో అంత అయ్యారా? నాకైతే అంతగా అనిపించలేదు. ఎపిసోడ్ అనేది ఏదో స్మూత్గా తీసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళకి ఇవ్వాల్సిన డోసేజ్ అనేది ఇవ్వలేదు అన్నది నా ఫీలింగ్. మరి మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో చెప్పండి. ఒకవేళ నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే లైక్ చేయండి, లేదా ఊరుకోండి, లైక్ చేయొద్దు. నేను లైక్ చేయమన్నా మీరు చేయటం లేదు. ఒకవేళ నా అభిప్రాయంతో మీ అభిప్రాయం కలిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు యాక్చువల్లీ మాధురి గారికి ఇవ్వాల్సిన దోసేజ్ ఇచ్చారా బాగా గట్టిగా? నాకెందుకో ఇవ్వలేదు అనిపిస్తుంది. తర్వాత కళ్యాణ్కి ఆ కన్ఫెషన్ రూమ్లోని అదే రమ్యాని కళ్యాణ్ని పిలుస్తారు కదా, ఆ టైంలో కళ్యాణ్ కొంచెం మెచ్యూర్డ్గా కాకుండా ఇమ్మెచ్యూర్గా ఉన్నాడని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే అంత సీరియస్గా మ్యాటర్ అవుతున్నప్పుడు ఏదో నవ్వుతున్నాడు, అంత సీరియస్గా ఆశ్చర్యపోయినట్టు అలాగేం కాకుండా ఒక్కసారి జనరేషన్ గ్యాప్ అని అంటాడు. ఓకే, జనరేషన్ గ్యాప్ అయితే ఉన్నది అని తెలిసినా కూడా మనకి ఎన్నిసార్లు tanuja దగ్గరికి వెళ్ళి మాట్లాడిన విధానం అంతా మనకు తెలిసిందే కదా ఈ విధంగా అన్నా. కానీ ఒక విషయం మెచ్చుకోవచ్చు, అక్కడ tanuja కూడా అదే అంటుంది జనరేషన్ గ్యాప్, ఇక్కడ కళ్యాణ్ కూడా అదే అంటాడు జనరేషన్ గ్యాప్ అని చెప్పేసి. ఇద్దరూ ఒకే విధంగా క్లారిటీ అయితే ఇచ్చారు ఇవ్వడం మాత్రం. మరి కళ్యాణ్ తన ఆటని మార్చుకుంటాడా లేదా? కానీ ఈ నెక్స్ట్ మండే నుంచి ఆట అనేది ఫుల్గా మారిపోతుందనే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే భరణి బాబాయ్ గారు వెళ్ళిపోతారు, కళ్యాణ్ కూడా దూరం అవుతాడని అనుకుంటున్నాను. tanuja ఒకవేళ దూరం చేసుకుంటే tanuja అనేది ఒంటరిగా ఉంటుంది. మరి ఎవరితో బాండింగ్స్ పెట్టుకొని ఏ విధంగా తన ఆటను మలుచుకుంటుందో చూడాలి మనం. తర్వాత ఇంకెవరు, ఆయిషాకి అంత ఎక్కువగా చేస్తుంది కదా, మాటలతో ఏమైనా మాటలంటుంది, అంత ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. మరి ఆయిషాకి ఎటువంటి ఓటింగ్ ఏం లేదు, చాలా సాఫ్ట్గా చెప్పేశారు, కొంచెం దూకుడు తగ్గించుకోమా అని చెప్పేసి. ఇది మీలో ఎంతమంది కరెక్ట్ అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత రమ్య గారికి కూడా ఇవ్వాల్సినంత ఇచ్చారా? లేదు, ఏదో నార్మల్గా చెప్పి పంపించేశారన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. మరి మీరేమంటారో? నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే లైక్ చేయండి. ఇంకా ఒక్కొక్క పాయింట్ డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ అదే చపాతీ రౌండ్గా లేదు, తర్వాత చపాతీ నేర్పించు అని చెప్పి దివ్యని అడగడం. దివ్య ఏమంటుంటే అప్పుడు ఆ టైంలో వంట ఇన్ని చపాతీలు చేయాలి కనుక ఇది టైం కాదు నేర్పించేది, మీ ఇంటికి వచ్చి కావాలంటే నేర్పిస్తాను, మా ఇంటికి వచ్చినా నేర్పిస్తాను అని చెప్పేసి అని అన్నది. దానికోసం ఆయిషా చాలా ఓవర్ రియాక్ట్ అయిపోయి ఎలవడం, దానికి సాయి అనేది ఇంకొంచెం పుల్లలు వేసి చిన్న మంటని పెద్ద నిప్పుగా మార్చాడని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. తర్వాత యాక్చువల్లీ ఏంటంటే మనకి ఎపిసోడ్లో మనకి ఏం చూపించారు, తను సారీ చెప్పిందని చూపించడం వల్ల ఆడియన్స్ కరిగిపోయి అనుకుని ఆయిషాకు ఫేవర్గా మారిపోయారా అని ఫీలింగ్ అనిపించింది. కానీ నాకు ఒక డౌట్ కూడా వచ్చింది, అసలు కూర్చున్న ఆడియన్స్ రియలా ఫేకా?
నాకేంటంటే ఆడియన్స్ అభిప్రాయం కూడా సరిగ్గా అనిపించడం లేదు. వాళ్ళు సరిగ్గా ఎపిసోడ్ చూసారా, వాళ్ళు సరిగ్గా థింక్ చేస్తున్నారా లేదు, కొన్నిట్లో కరెక్ట్ కానీ కొన్నిట్లోనైతే మనం అనుకున్న దానికి పూర్తిగా ఎగ్నెస్ట్గా ఉన్నారు ఆడియన్స్. ఏమో మరి మీరే చెప్పాలి, అది ఫేక్ ఆడియన్స్ లేకపోతే రియల్గానే ఆడియన్సా, లేకపోతే బిగ్ బాస్ ఈ విధంగా చెప్పి ఇలా చేయండి అని చెప్పి పంపించిన ఆడియన్స్, నాకైతే అర్థం కావట్లేదు. తర్వాత ఏంటంటే లైవ్లోని ఏంటి ఆయిష ఒక మాట కూడా అంటుంది, ఏమనంటే నేర్పిస్తాను తర్వాత ఇంటికి వచ్చినంటే నువ్వు ఇప్పుడు ఉంటే కదా ఈ వీక్ తర్వాత అని అన్నది. అది తప్పు కదా, నువ్వు ఉంటావా లేదా అని చెప్పి అంత నెగిటివ్గా మాట్లాడడం అనేది తప్పు. అది మనకి ఎపిసోడ్లో వేయలేదు కానీ రియల్గా అయితే జరిగింది. నెక్స్ట్ నార్మల్గా వచ్చేద్దామండి. మాధురి గారు, మాధురి గారికి అందరికీ ముందు మన కెప్టెన్కి ముందుగా అప్రిషియేట్ చేయడం అయితే జరుగుతుంది. కిరీటాలు అందరికీ అంటే వైల్డ్ కార్డ్స్లో ఉన్న అందరికీ పెట్టమంటారు, ఒక్క కెప్టెన్ అయినా తనకి తప్ప, గౌరవ్కి తప్ప మిగతా వాళ్ళందరికీ పెట్టుకుంటారు. అయితే ఈ కిరీటానికి వాళ్ళు అర్హులా కాదా, వాళ్ళ దగ్గర ఉన్న పవర్ ఉంచాలా లేదా అని చెప్పేసి ఆడియన్స్ ఏ అభిప్రాయం చెప్తారో ఆ అభిప్రాయం ప్రకారం తీసేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఎవరు వైల్డ్ కార్డ్స్ ఎవరు కిరీటం పెట్టుకున్న వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఇద్దరు ఎవరైనా తన అభిప్రాయం చెప్పచ్చు. ఈ అభిప్రాయం చెప్పడం వల్ల వాళ్ళకి వాళ్ళతో బాండింగ్ అన్నా ఏర్పడచ్చు, లేకపోతే ఎనిమీ అన్నా క్రియేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఫర్గా చెప్తే బాండింగ్ ఉంటుంది, ఎగ్నెస్ట్గా చెప్తే మనకు తెలిసిందే ఎనిమీ అవుతారు. ఇది కూడా కొంచెం కంటెంట్ క్రియేట్ చేయడానికి బాగుంటుందని బిగ్ బాస్ ఈ విధంగా ప్లాన్ చేశానని అనుకుంటున్నాను. ఫస్ట్ మాధురి గారు ఉండడం వల్ల మాధురి గారికి ఆ పవర్ కరెక్టా కాదా అని చెప్పమంటే ఎవరు మన సంజనా గారు లేచి కరెక్టే, ఆవిడ చాలా జెన్యూను, ఆవిడ ఏంటంటే పెద్ద ఆవిడ, ఆవిడకి పూర్తిగా క్లారిటీ ఉంది ఆట మీద, అందుకని ఆవిడకి ఇచ్చిన పవర్ సరైన విధంగానే యూజ్ చేసుకుంటారని ఉంది, అందుకని ఆ పవర్ ఆవిడ దగ్గర ఉండడమే మంచిదని చెప్పేసి సంజన గారు అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవరంటే దివ్య. దివ్య చెప్తుంది ఏంటంటే అసలు వీళ్ళిద్దరికి పడదు. దివ్య ఏంటంటే ఆ పవర్ ఆవిడ దగ్గర ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే ఒకవేళ ఉందంటే ఆవిడకి ఇష్టమైన వాళ్ళకి యూజ్ చేస్తుంది, ఒకవేళ ఆవిడకి ఇష్టం లేదనంటే పూర్తిగా ఎనిమి కింద ట్రీట్ చేస్తుంది, అందుకని ఆవిడ దగ్గరకు ఆ పవర్ ఉండడానికి వీల్లేదని చెప్పి అని అంటుంది. అప్పుడు దివ్యకి ఓటింగ్ వేపిస్తారు, ఆడియన్స్ 88% దాకా లైక్ చేస్తుంది, అంటే దివ్య ఏం చెప్పిందో అది కరెక్ట్ అంటారు. సంజనా గారు వేయించినప్పుడు ఏంటంటే 60% ఎగ్నెస్ట్గా ఉంటుంది, 40% మాత్రమే లైక్ చేస్తారు. అంటే ఇక్కడ 60% వచ్చింది, ఇక్కడ 80% వచ్చింది కనుక ఆవిడ దగ్గర ఉన్న పవర్ని తీసేస్తారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆవిడ దగ్గర పవర్ తీసేస్తూ ఉంటుంటే. నిజంగానే ఆ పవర్ని చూసుకునే ఈవిడ ఈ విధంగా బిహేవ్ చేస్తుందా, లేకపోతే ఈవిడ దగ్గర పవర్ని చూసే ఆవిడకి ఎగనెస్ట్ కాకుండా అందరూ ఆవిడ చుట్టూ తిరుగుతున్నారా అనేది ఇప్పుడు పవర్ పోయిన తర్వాత మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. తర్వాత మాధురి గారిని నాగార్జున సార్ ఏమంటారంటే, తర్వాత ఆడియన్స్ ఆ విధంగా నీకు ఎగనెస్ట్గా చెప్పారు కదా, నువ్వేమనుకుంటున్నావంటే, లేదు సార్ దివ్య ఏమన్నా 4 వీక్స్ నుంచి ముందుంది, నేను ఈ వీకే ఉన్నాను, ఈ వీక్ వల్ల కనెక్ట్ అవ్వడం, ఆడియన్స్ కనెక్ట్ అవ్వడం చాలా తక్కువగా ఉంటుంది, దివ్య 4 వీక్స్ ఉంది కనుక ఆడియన్స్ కనెక్ట్ అయ్యి ఉంటారు, అందుకే తను చెప్పిందే కరెక్ట్ అనుకుని ఉంటారు అని చెప్పారంటే, అది కాదమ్మా, ఇప్పుడు ఆడియన్స్ అనేది మన ఆటను చూసి చెప్పారు అంతే తప్ప ఇంకేం కాదని అంటే, లేదు సార్ నా ఉద్దేశం ప్రకారం నేను స్ట్రాంగ్, నేను ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నాను నేను అంటే, సరే కళ్యాణ్తో నువ్వు చేసింది అది కరెక్టా కాదని సుమన్ అడుగుతాడు. సుమన్ ఏం చెప్తారంటే కరెక్ట్ కాదని చెప్తాడు. తర్వాత ఆ రోజు సుమన్ ఏదేదో చెప్పేస్తుంటుంటాడు. అంటే అప్పుడు మాధురి గారు అంటే అది కాదు సార్, జరిగింది ఏంటంటే ఇలా మాట్లాడుతున్నప్పుడు వేరే విధంగా మాట్లాడితే నేను ఊరుకోనని చెప్తాను అన్నానంటే, అదేనమంటే వీడియో ప్లే చేస్తారు. అప్పుడు ఏం చేస్తాడు, కూర్చోండి అని అంటాడు. కూర్చోండి మాట్లాడదాం, నేను కూర్చోకపోతే నేను చెప్పలేనా అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమంటారంటే కూర్చోకపోతే నువ్వు చెప్పవా అని చెప్పేసి అని అంటారు. తర్వాత మీరు ఈ విధంగా మాట్లాడితే నేను వేరే విధంగా మాట్లాడాలి అని అన్నాడు. ఏంటి వేరే విధంగా మాట్లాడుకో అని చెప్పేసి అని అంటారు. ఇప్పుడు చెప్పి ఇప్పుడు ఎలా ఉందమ్మనంటే, నువ్వు మాట్లాడిన పాయింట్స్ తప్పు అనటం లేదు, కానీ నువ్వు మాట్లాడిన తీరు అనేది తప్పు. అదే చెప్తున్నాడు అక్కడ కళ్యాణ్ కూడా, మీరు వేరే విధంగా మాట్లాడతాను అంటున్నా అంటే మీ మాట తీరును చూసి నేను వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నాడు అని అంటే, సార్ నా వాయిస్ అంతే అంటుంది. వాయిస్ అంతే ఇప్పుడు నాతో ఎలా మాట్లాడుతున్నావు అని అంటే, సార్ మీతో అలా మాట్లాడినా అంటే పర్సన్ని బట్టి నువ్వు మాట్లాడే తీరును మారుస్తున్నావు. ఏ పర్సన్ అయినా ఏమైనా మనం మాట్లాడే తీరు కరెక్ట్గా ఉంటే పక్క పర్సన్ కూడా కరెక్ట్గా ఉంటాడు అని చెప్పేసి అంటే మాధురి ఓకే అని అంటుంది. ఇంకా కూర్చోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే రమ్య పవర్ ఉంచాలా లేదా అని చెప్పేసి అని అంటారు. రమ్యది ఏం పవరు? రమ్యది కాదు, tanuja, రమ్యది tanuja ఒకటేలండి, ఇద్దరికీ షింక్ అవుతుంది కదా. రమ్య పవర్ ఉంచాలా లేదా అని చెప్తానంటే రమ్యది ఏ రామ్ అంటాడు, చెయ్యెత్తాడు, నేను చెప్తానని చెప్తాను అంటే అసలు మర్చిపోతాడు. అంటే ఫుడ్ దాని క్లారిటీ ఉంది, అసలు ఏ పవరో తెలియదు తనకి. అప్పుడు అందరూ చెప్తూ ఉంటారు ఫుడ్ పవర్ రా అతనిది, లగ్జరీ ఫుడ్ అని అంటే నాగార్జున సరే ఏంటంటే వాడికి ఏ పవరో కూడా తెలియదు సార్ చెప్పడానికి కూర్చున్నాడు అంటాడు. రాము ఉండాలని చెప్తాడు, ఎందుకంటే ఫుడ్ సంబంధించింది కదా అందుకని చెప్పేసి రాము మంచి పాయింట్స్ చెప్తున్నాడు ఈ మధ్య అయితే, ఇదివరకు ఇట్లా కాకుండా మంచి క్లారిటీగా అయితే ఉన్నాడు. అంతా మాట్లాడుతూ ఉంటుంటే తర్వాత రమ్య ఒకసారి కన్ఫెషన్ రూమ్కి అని అంటారు. రమ్యని తీసుకెళ్తే తర్వాత కళ్యాణ్ నువ్వు కూడా పద అని చెప్తుంటారు. కళ్యాణ్ని రమ్యని పిలిపిస్తారు. తర్వాత మనం ఒకళ్ళ గురించి అమ్మ కిరీటం పెట్టుకుంటేనే ప్రెస్టేజ్ వచ్చినట్టు కదా, రెస్పెక్ట్ రాదు. ఆ కిరీటాన్ని నిలబెట్టుకునే విధంగా మనం మాట్లాడితేనే ఆ రెస్పెక్ట్ అనేది మనతో ఉంటుందని చెప్పేసి వీడియో ఒకటి ప్లే చేస్తారు. ఆ వీడియోలో ఏముంటుందో మనకు తెలిసిందే. ఏమంటారు, ఈ మాధురి గారు రమ్య మాట్లాడుతున్నప్పుడు వాడు కావాలని చెప్పేసి చెయ్యది వేస్తూ ఉంటుంటాడు. ఆ పిల్ల ఎంత వెనక వెనకగా ఉన్నా సరే నువ్వు ఊరుకోడు. అది కాకుండా మొన్న మొన్న కూడా వేశాడు, మళ్ళీ వాడు చెయ్యి నా ఎదురుగా కూడా వేశాడు, అసలు ఆడవాడు పిచ్చివాడికి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు కళ్యాణ్ ఎలా అంటాడు, ఇలా నోరు మూసుకున్నప్పుడు సీరియస్గా ఉండాలి కదా, కొంచెం సీరియస్ అవ్వాలి, నన్ను ఇలా అంటారని చెప్పి కొంచెం సీరియస్గా ఉండాలి. అలా కాకుండా నవ్వుతున్నాడు. ఏంటో ఇమ్మెచ్యూరిటీ వలన 22 years కనుక ఆ విధంగా మాట్లాడుతున్నాడా లేకపోతే ఏంటి అర్థమైందా లేదా ఏమిటనేది అర్థం కాలేదు. ఆ విధంగా మాట్లాడతాడు. తర్వాత రమ్యని అంటే లేదు సార్ నేను బయట చూశాను, ఆ అమ్మాయి ఎంత వెనక్కి వెళ్తున్నా తిని కావాలని చేయలు వేస్తున్నాడు, అందుకని చెప్పేసి నా వల్ల ఫీలింగ్ అది, అందుకని చెప్పేసి నేను చెప్పానంటే ఓకేనమ్మా నీకు ఏదైనా చెప్పాలనిపిస్తే అంత డైరెక్ట్గా చెప్పచ్చు కదా. ఇప్పుడు నువ్వు డెమోకి తర్వాత రీతుకి చెప్పావు కదా, డెమోకి ఎలా చెప్పావో అలా చెప్పచ్చు కదా, ఇలా చెప్పకుండా వెనక చెప్పడం ఎందుకు అంటే లేస్తే తనతో మాట్లాడదామంటే మాట అంత ర్యాపో లేదు, మాకు మాట్లాడే అవకాశం కూడా రాలేదని అంటారు. ఎందుకు రాలేదు? ఇటువంటి మాట్లాడుకునే అవకాశం ఉన్నప్పుడు తనతో 2 నిమిషాలు కూర్చుని మాట్లాడలేవా నువ్వు? అప్పటికీ లైవ్లో రమ్య కళ్యాణ్ ఎంత కొంచెం వెనకాతలే ఏలే నా పట్టుకో అది ఇదని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది తను కూడా అలాగా. తర్వాత అంటాడు కళ్యాణ్ అంటే సార్ నాకు అసలు ఇలా వెళ్తుందని నేను అనుకోలేదు. తర్వాత ఏంటో జనరేషన్ గ్యాప్ అంటాడు, సరిగ్గా క్లారిటీ ఇవ్వడు కళ్యాణ్. ఏంటో మాట్లాడుతానే ఒక్కసారి షాక్ అయిపోయి తను ఏం మాట్లాడాలో తెలియక అలా ఉన్నాడో ఏమో మరి తెలియదు. ఇప్పుడు కళ్యాణ్ చెప్పిన దానికి ఎంతమంది ఓటింగ్, కళ్యాణ్ మీద ఎటువంటి అభిప్రాయం ఉందని ఆడియన్స్కి అడిగితే ఆడియన్స్ 57, ఇక్కడ 43% అంటే ఈక్వల్ టు 50-50 ఉన్నదని చెప్తారు. అంటే ఆడియన్స్లో కూడా నచ్చటం లేదు కళ్యాణ్, నువ్వు ఆలోచించుకో అని చెప్పేసి కళ్యాణ్కి చెప్తారు. తర్వాత రమ్య కూడా అంటారు, నువ్వు ఈ విధంగా మాట్లాడి స్టేట్మెంట్ పాస్ చేయడం కాదు, నీ అభిప్రాయాన్ని నువ్వు చెప్పావు అని కరెక్ట్గా చెప్పారు. నీ అభిప్రాయం నువ్వు చెప్పావు, ఇది కరెక్ట్ అని కాదు, నీ అభిప్రాయం నువ్వు, కానీ ఆ మాటలో చెప్పే విధానం ఒకటి ఉండాలి, ఆ మాటలు నువ్వు వాడిన వర్డ్స్ అనేవి చాలా తప్పుగా ఉన్నాయని అంటాడు. అంటే అమ్మాయిలు పిచ్చి ఇది అంటే అవును సార్ అని చెప్పేసి అని అంటుంది రమ్య. వెళ్ళిపోతారు వీళ్ళిద్దరు. తర్వాత నెక్స్ట్ ఎవరంటే నెక్స్ట్ ఎవరికి, నిఖిల్కి పవర్ ఉండాలా లేదా అని చెప్పేసి. నిఖిల్ ఏంటి కంటెండర్ పవర్ కదా, కంటెండర్ కళ్యాణ్ కరెక్ట్గా పాయింట్స్ చెప్తాడు. కళ్యాణ్ ఏమంటాడంటే సార్ డైరెక్ట్గా కెప్టెన్ అయిపోతే కాకుండా తనకి కంటెండర్ కింద అయ్యి అంటే ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడుతూ ఆడుతూ కెప్టెన్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బాల్స్ విషయంలోనే తను ప్రతి బాలు తీసుకున్నాడు, కానీ పక్క వాళ్ళకి ఇచ్చేస్తూ వచ్చాడు. అలా కాకుండా ఆ బాల్స్ అనేది తన దగ్గరే ఉంచుకుని అన్నీ చేస్తుంటే తన ఆట అనేది ఇంకొక విధంగా మారేది. అందుకని చెప్పేసి కంటెండర్షిప్ ఉండకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి అని అంటాడు. అంటే తను కూడా ఆడి గెలుచుకుని కెప్టెన్ అయితే బాగుంటుందని తన అభిప్రాయం అట. ఇమాన్యుల్ అడిగితే కళ్యాణ్ ఏం చెప్పాడు దాన్ని ఏకీభవిస్తారని చెప్పి కొంచెం పాయింట్స్ చెప్తారు. కానీ కళ్యాణ్కి ఓటింగ్ వేసినప్పుడు 53-47 వేస్తారు. తర్వాత ఇమోకి వేసినప్పుడు పూర్తిగా 80% వెళ్ళిపోతుంది. కానీ కళ్యాణ్ చెప్పిందే ఇమాన్యుల్ కూడా చెప్పారు. కానీ ఇక్కడ క్యాండిడేట్ బట్టి ఆడియన్స్ అనేది ఓటు వేస్తున్నారని ఫీలింగ్. ఎందుకంటే కళ్యాణ్ ఏం చెప్పాడో ఇమాన్యుల్ కూడా దాన్ని ఏకీభవిస్తున్నారని కొంచెం డిఫరెంట్ వేలో చెప్పాడు అంతే. దానికి రీజన్ అనేది ఒకటే కదా, ఇక్కడ కళ్యాణ్ కూడా వేయచ్చు కదా. అంటే ఇమాన్యుల్ అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ 80% వేసారా అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. ఇది నా ఫీలింగ్ ఎలా వచ్చిందో మీలో ఎంతమందికి వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఆ విధంగా అయిపోతే తన దగ్గర నుంచి తీసేసుకుంటారు, పవన్ అయితే తీసుకోవడం జరిగిపోతుంది. నెక్స్ట్ ఎవరిని డెమో అండ్ పవన్ పిలుస్తారు కదా రూమ్లోకి. అసలు ఏమిటి డెమోని కన్ఫ్యూజ్ చేసి పడేసారన్న ఫీలింగ్ వస్తుంది. అసలు డెమో రీతుని అడిగితే రీతుగా ఆ వీడియో అనేది ప్లే చేస్తాడు. వీడియో ప్లే చేస్తాడు కదా, వీడియో ప్లే చేసినప్పుడు రమ్యతో ఏమంటాడు, జెన్యూనేనా అది ఇది చెప్తే ఆ అమ్మాయి నేను చూస్తున్నాను, మొన్న కూడా చూస్తాను, తనతో గొడవ పడ్డా, నువ్వు ఏడవడం, తన మీద తను చూసి నువ్వు బ్లష్ అవ్వడం, నువ్వు రియల్గానే తనకి ఇక్కడ లవ్వులాడడానికి రాలేదు నువ్వు, అది చాలా ఇదిగా చెప్తుంది. తర్వాత లేదు తనని నేను లవ్ చేయటం లేదు, జస్ట్ ఫ్రెండు అని చెప్తే ఏమో తను జెన్యూనో కాదో నాకు తెలియదు, కానీ బయట మాత్రం ఏం జరుగుతుందో అది నేను నీకు చెప్పాను, నీ ఇష్టం తర్వాత అని చెప్తాను అంటుంది. ఆ వీడియో ప్లే చేయడం వల్ల రీతు అంటుంది, లేదు సార్ నేను నా ఆట మీద నేను ఫోకస్ చేస్తాను, తను జెన్యూన్ కింద తను మాట్లాడుతున్న తర్వాత నేను కంఫర్ట్గానే ఆడుతున్నానంటే. ఇక్కడ డెమో కూడా అదే అంటాడు, నేను కంఫర్ట్లోనే ఉన్నానని చెప్తాను అంటాడు. ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరికన్నా తననే నేను లైక్ చేస్తున్నానని చెప్తుంటాడు. కానీ లవ్ చేస్తున్నాను అన్న మాట మాత్రం ఎక్కడా ఆడడు, లైక్ చేస్తున్నాను అంటాడు. తర్వాత రీతు చెప్తుంది, ఆ రోజు నేను వెళ్ళిపోతున్నా, డెమోకి ఇంపార్టెన్స్ ఇస్తాను, నాకు హౌస్లో ఉన్నాను అని అంటే తన మీద నేను ట్రస్ట్ చూపిస్తాను, తనతోనే ఏదైనా షేర్ చేసుకుంటానని చెప్తాను అంటాను. డెమో కూడా అదే చెప్తాడు. రాగార్జున సార్ మాట మాటకు అడిగితే ఏంటి నువ్వు కంఫర్టా ఏంటని అంటే నేను కంఫర్టే సార్ అని అంటాడు. కానీ ఎందుకునో డెమో మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి తను కన్ఫ్యూజ్ చేసేస్తున్నారనే ఫీలింగ్ ఉన్నది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా మాధురి గారు కూడా అంటారు, నేను నీకు పవర్ ఇస్తాను, నువ్వు రీతుని వదిలేస్తావని అన్నా కూడా లేదు నాకు వద్దని చెప్తాను అంటాడు. అంత క్లారిటీగా తను ఉన్నాడు తన ఆట మీద. ఇప్పుడు ఈ విధంగా కన్ఫ్యూజ్ చేసేస్తే తను ఇంకా రీతు జపమే చేస్తాడేమో, ఇంకా తన ఆట పూర్తిగా పోగొట్టేసుకుంటాడు కళ్యాణ్ అయితే. మరి చూడాలి ఏం చేస్తున్నాడు. రీతు డెమో చెప్పింది కరెక్ట్గా చెప్పాడు, కానీ ఆడియన్స్ 100 పాయింట్స్ ఇచ్చేయడం అంటే నాకు అసలు అర్థం కాలేదు. 100 ఇచ్చేస్తారు, తను చెప్తున్నాడు అది తను ఏంటంటే క్లారిటీ తీసుకుంటున్నాడు. అంటే బయట ఎలా ఉంది సిచ్యువేషను, మా ఇద్దరిది యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా, ఒక క్రేజ్ ఉందా లేదా, ఏదో తను అడగాలనుకుంటున్నాడు, బయట ఏం జరుగుతుందో అదే అడుగుతున్నాడు అంతే తప్ప రీతుతో మాట్లాడకపోవడం అలాగేం చేద్దామని చెప్తాను నా మనసులో ఏమి నా ఉద్దేశం ప్రకారం లేదు. మరి ఎందుకని కన్ఫ్యూజ్ చేస్తున్నారో, డెమో అయితే పూర్తిగా కన్ఫ్యూజన్ స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. మరి ఏ విధంగా తన ఆటను మార్చుకుంటాడో తనకే తెలియాలి. చూడాలి మరి మండే నుంచి ఏ విధంగా ఆడతాడని చెప్పేసి. ఈ విధంగా వాళ్ళిద్దరిని పిలిచి ఏ వీడియో పిలిచేసి ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారో నాకు అర్థమయ్యే బాగలేదు. అంటే వీళ్ళిద్దరిని దూరం చేసేద్దామని బిగ్ బాస్ ఆలోచించుకున్నా నాడో ఏమో మరి తెలియదు మనకి, అదవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఆయిషాది, ఆయిషా క్రౌన్ ఉండాలా లేదా అని అంటే tanuja లేచి అంటుంది ఉండాలి సార్, ఎందుకంటే తన మీద ఆట అది క్లారిటీ అంతా ఉన్నది, తనకి ఎవరిని ఏం చేయాలో కూడా పూర్తి క్లారిటీతో వచ్చిందని అంటే నీకు తెలుసాం కదమ్మా నిన్నే టార్గెట్ చేసుకుని వచ్చిందని అంటే ఆ తెలుస్తాను నాకు, దాని ముందే నాకు చెప్పేసింది ఇలా ఇలాగని. కానీ తనకి గట్స్ ఉన్నాయి అవేమో tanuja తనకి ఫేవర్గానే మాట. tanuja ఒకటి, తను కొంచెం ఎవరు ఎక్కువ అనిపిస్తున్నారో వాళ్ళతో తను ఎందుకుతే వాళ్ళతో రైవలరీ వేసుకోవడం, వాళ్ళతో స్నేహంగా ఉంటే సరిపోతుంది అనే ఫీలింగ్తో తను మూవ్ ఆన్ అయిపోతుంది అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే మాధురి గారు చాలా స్ట్రాంగ్, గట్టి గట్టి గొడవలు వేసుకుంటున్నాను ఆవిడతో బాగున్నాను. ఆయిషా కూడా సేమ్ అదే కేటగిరీ కనుక ఆయిషాతో కూడా అలాగే ఉంటుందా అని ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఇప్పుడు ఆయిషాది అసలు ఆయిషాది పవరు తీసేస్తే బాగుండేదేమో నా ఫీలింగ్ ఉన్నది, మరి తీయలేదు, తనది అలాగే ఉంచారు. ఓటింగ్ ప్రకారం కూడా బాగానే వచ్చింది ఆయిషాకైతే, ఆ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఎవరిదంటే సాయిది. సాయి ఇమ్యూనిటీ కోసం వస్తే, సాయి ఇమ్యూనిటీకి రావాలంటే భరణి గారు ఏమంటారంటే, ఇమ్యూనిటీ పవర్ ఇచ్చారంటే తనేంటంటే నామినేషన్స్లోకి రాడు, తను నామినేషన్ చేయడంటే మాకు కుదరదు అంతే కదా. తను ఒకవేళ మేము నామినేషన్ చేస్తాను ఇమ్యూనిటీ యూజ్ చేసి తను తప్పించుకుంటాడు. అందుకని ఇమ్యూనిటీ లేకుండా తన కాళ్ళ మీద తను నిలబడి తన ఆటలు ఆడి ఆ విధంగా చేస్తేనే బాగుంటుందని చెప్పి నా ఫీలింగ్ అంట. అదే సేమ్ దివ్య కూడా వ్యక్తం చేస్తుంది. కానీ వీళ్ళిద్దరినీ నాకు అయితే కన్ఫ్యూజ్ చేస్తారు. అసలు దివ్య ఏమంటుందంటే, అసలు తనంతట తను ఆడి ప్రూవ్ చేసుకుంటే కదా ఇమ్యూనిటీ స్టార్టింగ్లోనే ఇవ్వడం తప్పంటే, అయితే బిగ్ బాస్ ఇమ్యూనిటీ తప్పు చేస్తాడంటే లేదు సార్ లేదు సార్ అని అంటుంది. ఇద్దరిని కొంచెం కన్ఫ్యూజన్ అయితే చేసేసారు నాకు సారు. తనకి ఇమ్యూనిటీ అలాగే ఉంటుంది, ఇమ్యూనిటీ అయితే పోదు. నెక్స్ట్ అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే, ఇప్పుడు ఇవి ఇప్పుడు కదా దివ్యాది పవర్ తీసేశారు. ఏంటి కుకింగ్ మానిటర్ కదా తను, అది తీసేసి మాధురి గారి ఇవ్వద్దామని చెప్తారు. మాధురి గారు ఉండడానికి ఎంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారంటే 9 మంది యాక్సెప్ట్ చేసేసారు. హౌస్లోని కళ్యాణ్ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఎవ్వరూ అక్కర్లేదు నాకు దివ్యతో సరిపోతుందని చెప్తాను, దివ్య కరెక్ట్గా ఉందని. ఇప్పుడు వచ్చి ఒక్కసారి ప్లేట్ మార్చేసి మాధురి గారు అయినా పర్వాలేదని చెప్తా అంటారు. సరే అయితే 5 క్వశ్చన్స్ ఆన్సర్స్ కరెక్ట్గా చెప్తే ఇద్దరివి మ్యాచ్ అయిపోతే సరే. రైస్ ఎన్ని కిలోలు తెలుస్తుంది కదా, ఈవిడ కూడా ఇదే కదా చీఫే కదా, ఆవిడ తెలియదేంటి ఎన్ని కప్పులు రైస్ వస్తారు, 4 కప్పులు 4 కప్పులు రాస్తారు. షుగర్ ఎంత అని అంటే ఈవిడేమో 2 kgs అంటది, ఆవిడేమో 1 kg అని అంటారు. షుగర్ 2 kgs వస్తుంది రేషన్ నుంచి, కానీ 1 kgనే ఖర్చు అవుతుందని చెప్పేసి. రోటీస్ ఎన్ని తయారు అది తెలుసు కదా, ప్రతి వాళ్ళు రోజుకి ఎన్ని తింటున్నారు తెలుసు, దాని ప్రకారమే కదా చేస్తారు. 48 అని రాస్తారు. ప్రతిదీ ఇంత సిల్లీ క్వశ్చన్స్ చేసి మాధురి క్వాలిఫై అయిందని చెప్పి మాధురికి ఇచ్చేయడం అది ఎంతవరకు న్యాయం అసలు? నాకైతే అర్థం కాదు. దివ్యకైతే ఈ విషయంలో అయితే అన్యాయమే జరిగిందని అంటాను నేను. దివ్య కూడా దానికి ఓటే ఎత్తుతుంది చెయ్యి. నాగార్జున సార్ నువ్వెందుకమ్మా ఎత్తావంటే, సార్ అక్కడ ఉండి మేమేం ప్రాబ్లమ్స్ చేస్తున్నామో ఆవిడైతే అప్పుడు తెలుస్తుందని చెప్పేసి. కానీ మాధురి గారు ఈ పవర్ వచ్చిన దానికి సంతోషపడినట్టు ఎక్కడా ఫీలింగ్ అనిపించలేదు. అనవసరంగా ఇరుక్కున్నానన్న ఫీలింగ్ ఉన్నదేమో. ఈసారి ఇంకొంచెం గొడవలు వేద్దాం అనుకున్నాడేమో. ఒకవేళ దివ్య కూడా కుకింగ్లోనే ఉంటే మాధురి గారికి దివ్యకి బాగా గొడవలు అయితే జరుగుతాయి. లేదు తను అన్నట్టు క్లీనింగ్ దాంట్లోకి వెళ్ళిపోతానంటాడు, క్లీనింగ్ దాంట్లో ఇచ్చేస్తే ఇంకా మిగతా వాళ్ళతో ఎవరితోనో గొడవలు వేసుకుంటుంది. చూడాలి మరి ఏమవుతుందని చెప్పేసి. నెక్స్ట్ ఇమాన్యుయల్ సంగతి, తను పుషప్ చేయడము, రమ్య పట్టుకోవడము. ఇమాన్యుయల్కి ఏంటంటే మెయిన్ ఫీడ్బ్యాక్ దొరకటం లేదు. తను ఏంటంటే దీంట్లోనే ఉండిపోతున్నాడు అని ఫీలింగ్ ఉన్నది. అసలు టాప్లోకి వెళ్ళే కంటెస్టెంట్ తను, కానీ సరైన ఫీడ్బ్యాక్ రాకపోవడం వల్ల అందరినీ నవ్విస్తూ అలాగే ఉండిపోతాడా అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. ఫీడ్బ్యాక్ ఇస్తేనే మంచిదని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి నేను మీకు కరెక్ట్గా పాయింట్స్ అని చెప్పాను అనుకుంటే లైక్ చేయండి. లైక్ చేసి వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను. Okay, bye. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్స్తో మీ దగ్గరికి వస్తాను. ఏంటంటే ఈరోజు సండే రోజు ఏమైంది అని చెప్పేసి, ఎవరు వచ్చారు, ఎవరికి ఎటువంటి హింట్స్ దొరికాయి అని చెప్పేసి తప్పకుండా వీడియో మిస్ కాకుండా చూడండి. Okay, bye.